పెట్టొచ్చు, పచ్చి పులుసుతో చేసిన అన్నం పెట్టొచ్చు, ఉప్పు లేకుండా. ఇవన్నీ కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాయి.
గురుగారు, ఇంట్లో కుక్కల్ని పెంచుకోవచ్చా అన్నారు.
పెంచుకోవచ్చు. పితృదోషాలు ఉన్నోళ్ళు మాత్రమే కుక్కను పెంచుకుంటారు. ఇంటి బయట పెంచుకోవచ్చు. కుక్క, కోడి, పంది, పిల్లి. కుక్క, కోడి, పంది, పిల్లి. కుక్క, కోడి, పంది, పిల్లి, ఈ నాలుగు కూడా ఇంట్లోకి వస్తే దేవతలు రారు, పితృదేవతలు రారు, వాస్తు పురుషుడు ఆడ ఉండడు. ఇది రామాయణంలో ఒక కుక్క చెప్పిన నీతి. ఇది రామాయణంలో ఒక కుక్క నీతి చెప్పిన నీతి. ఆ కుక్క ఎవరో తెలుసా? ఒక వ్యవస్థకు మహామండలేశ్వర్, ఒక వ్యవస్థకు మహామండలేశ్వరు దుర్వినియోగం, తన పదవి దుర్వినియోగం చేయడం వల్ల ఆయన వచ్చే జన్మకు కుక్క అయి పుట్టిండు. అదంతా కూడా వాల్మీకి రామాయణంలో ఉంది. నేను ఒకసారి దీని గురించి నేను చాలాసార్లు చెప్తాను మా పిల్లలకు, ధర్మ విరుద్ధంగా బతికినోడు కుక్క అయి పుడతారు రా బాబు, దేవత సొత్తు తిన్నోడు కుక్క అయి పుడతాడు, దేవాలయం సొత్తు తిన్నోడు కుక్క అయి పుడతారు, మఠము పీఠాధిపతి గ్రామాధికారి ఇలా ఉన్న వాళ్ళందరూ కుక్క అయి పుట్టడానికి కారణం అదే. అది నేను చెప్పింది కాదు, కుక్క.